Hi అండి, నేను Mallanna. Welcome back to my channel. Hindu మహాసముద్రంలో చైనాకి చెందిన రెండు గూఢచారి నౌకలు మరోసారి ప్రత్యక్షమయ్యాయి. వీటిలో ఒక నౌక పేరు జాంగ్ షాందజు. ఇది ఇప్పటికే హిందూ మహాసముద్రం మీదుగా బంగాళాఖాతంలోకి ప్రవేశించింది. కాగా మరో గూఢచారి నౌక పేరు జియాంగ్ యాంగ్ హాంగ్ 03. ఈ గూఢచారి నౌక మలక్కా జలసంధి నుంచి హిందూ మహాసముద్రంలోకి ప్రవేశించింది. చైనాకు చెందిన ఈ రెండు గూఢచారి నౌకలు హిందూ మహాసముద్రంలో సర్వే చేయడానికి, శత్రు దేశ సముద్ర సరిహద్దు అలాగే శత్రు దేశ గగనతల సరిహద్దులపై గూఢచర్యం చేయడానికి ఉపయోగిస్తుంది. చైనా సైన్యం అలాంటి గూఢచారి నౌకలను కలిగి ఉంది. ఈ నౌకలు చైనా సైన్యం ఆదేశాలను అనుసరించి ఇటువంటి గూఢచర్యం సర్వేలను నిర్వహిస్తాయి. హిందూ మహాసముద్రంలో ఆధిపత్యం చెలాయించడానికి చైనా కేవలం భారతదేశం నుంచి మాత్రమే ముప్పుని ఎదుర్కొంటుంది. అటువంటి పరిస్థితుల్లో హిందూ మహాసముద్రంలో చైనా తన సామ్రాజ్య విస్తరణ కోసం స్ట్రింగ్ ఆఫ్ పెరల్స్ ద్వారా భారతదేశాన్ని చుట్టుముట్టడానికి ప్రయత్నిస్తుంది. స్ట్రింగ్ ఆఫ్ పెరల్స్ అంటే భారతదేశం చుట్టూ చైనా తన సైనిక స్థావరాలను అభివృద్ధి చేస్తున్న ప్రాంతాలు. ఈ స్థావరాలను ముత్యాల దండ అని కూడా అంటారు. ఆ ముత్యాల దండలో ఒక్కొక్క ప్రాంతం ఒక్కొక్క ముత్యం కింద లెక్క చైనాకి. ఈ ప్రాంతాలు దక్షిణ చైనా సముద్రంలో హైనాన్ ద్వీపం నుంచి పాకిస్తాన్లోని గ్వాదర్ పోర్టు వరకు విస్తరించి ఉంది. ఇవన్నీ ఇతర దేశాల్లో చైనా భౌగోళిక రాజకీయ మనుగడ లేదా చైనా ప్రభావం ఉన్న ప్రాంతాలు లేదా చైనా సైనిక ఉనికి ఉన్న ప్రాంతాలు. ఒకవేళ భారత్కి చైనాకి యుద్ధం వస్తే ఈ స్ట్రింగ్ ఆఫ్ పెరల్స్ని చైనా యాక్టివేట్ చేస్తుంది. స్ట్రింగ్ ఆఫ్ పెరల్స్ ద్వారా భారత్ని అన్ని వైపుల నుంచి చుట్టేయాలన్నదే చైనా భవిష్యత్ ప్రణాళిక. ఈ ప్రణాళికలో భాగంగానే చైనా తన వివిధ రకాల గూఢచారి నౌకలను మళ్ళీ మళ్ళీ హిందూ మహాసముద్రంలోకి పంపిస్తుంది. ఈ గూఢచారి నౌకలను నేరుగా చైనా నావికాదళం నిర్వహిస్తుందని అమెరికా మిలిటరీ పేర్కొంది. చైనీస్ నేవీ భవిష్యత్తులో తమ జలాంతర్గామి కార్యకలాపాల కోసం హైడ్రోగ్రఫీ సర్వే చేయడం, అలాగే హైడ్రోలాజికల్ సర్వే చేయడం ఈ రెండు గూఢచారి నౌకల పని. ఈ గూఢచారి నౌకలు శత్రుదేశ సముద్ర జలాలను స్కాన్ చేస్తాయి. దాన్ని బట్టి అవసరమైతే చైనీస్ జలాంతర్గాములను సముద్రంలో మోహరిస్తుంది. ఈ నౌకల్లో కొన్ని గగనతలంకి సంబంధించిన గూఢచర్యం కూడా చేయగలవు. ఈ నౌకలు శత్రుదేశ గగనతలంలో కార్యకలాపాలను ట్రాక్ చేస్తున్నాయి. ఇవే కాకుండా ఈ నౌకలు శత్రుదేశ గూఢచారి ఉపగ్రహ ఉనికిని మరియు ఆ ఉపగ్రహాలు ఆ ప్రాంతం గుండా వెళ్ళడానికి పట్టే సమయాన్ని కూడా లెక్కిస్తున్నాయి.